గూనుగు పూలు, ఈ గూనుగు పూలుని పెట్టడం వలన పాము కాటు వేస్తే గనక ఆ పాము కాటుకు కూడా విరుగుడట ఈ గూనుగు పూలు అనేటటువంటిది.
హుహు. హ్మ్.
తంగేడు పూలు, తంగేడు పూలు మధుమేహ వ్యాధికి, అదేవిధంగా కీళ్ళ నొప్పులకి, అంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి చూసారా, సాధారణంగా ఈ కాలంలో ఎవరికైనా సాధారణంగా వచ్చేటటువంటిది ఏంటంటే నొప్పులు వస్తూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్, అవన్నీ కూడా కీళ్లకు సంబంధించినటువంటి నొప్పులన్నీ కూడా తగ్గుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అదే కాకుండా మూత్ర సంబంధమైనటువంటి రోగాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నయం చేస్తాయట ఈ గూ ఈ తంగేడు పూలు.
హ్మ్. హుహు.
ఈ తంగేడు పూలు అనేటటువంటిది ఇవన్నీ కూడాను నయం చేస్తాయి.
తంగేడు పువ్వులు. హ్మ్.
ఇదేంటంటే ఒక రకమైనటువంటి అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఆ తర్వాత మనకి జిల్లేడు కూడా వాడతారని చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఆ జిల్లేడులో కూడా ఏమిటంటే జీర్ణకోశ వ్యాధులకు సంబంధించినటువంటి వ్యాధులేవి కూడాను, జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులేవి కూడాను మన దరికి చేరనీయకుండా చేస్తాయి.
హ్మ్. హుహు.
అదే కాదు, గుండె సంబంధించినటువంటి ఈ కార్డియాక్ ప్రాబ్లం ఉన్నటువంటి వారందరికీ కూడాను గుండె సంబంధిత రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడాను ఇవి నయం చేస్తాయట.
హ్మ్. ఆహా!
అంటే ఇప్పుడు చూడండి, పూర్వం ఇప్పుడైతే మనకి వైద్యం పెరిగింది.
ఆ!
ఒకప్పుడు అంతా ఏం చేసేవారు? నాటు వైద్యం చేసేవారు, పసర్లు పోసేవారు.
ఆ!
అంటే ఈ ఆకుల నుంచి పూల నుంచి ఏవైతే చేశారో వాటి నుంచి తీసిన వాటితోనే మనకున్న రోగాలు ఏవైతే ఉన్నాయో ఆ రోగాలు ఎవరికి ఏ ఉన్నాయో అవన్నీ తగ్గించేవారు, అవునా?
ఆ! ఆ! అవునండి.
ఇప్పుడు అంటే వీటి వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి, వాటిని మీరు మర్చిపోకండి అని మనకి ప్రతి సంవత్సరము ఇవి చేయండి అని సంప్రదాయంగా ఏర్పాటు చేశారు మన ఋషులు.
ఆ! ఆ! ఆ!
ఇక బంతిపూలు, ఈ బంతిపూలు ఏం చేస్తాయంటే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు అవి రావని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ పూలని వాడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే, ఈ బతుకమ్మ పండగ యొక్క ఉద్దేశము ఏమిటంటే ప్రకృతి ఆరాధన, పూల ఆరాధన, పూల వలె సుకుమారంగా ఉండేటటువంటి ఆడపడుచులందరూ కలిసి ఆటపాటలతో చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండగ.